శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 23వ తేదీ మంగళవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనే అంశాలన్నింటినీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక మీకు ఉండేటటువంటి సమస్యల నుంచి రేపటి రోజున గట్టెక్కుతారు. ఇక బంధువులు, మిత్రుల తరపు నుండి మీకు రేపటి రోజున శుభకార్యానికి సంబంధించినటువంటి ఆహ్వానాలు అనేవి అందుకునే సూచన కనబడుతోంది. భూములు, వాహనాలను రేపటి రోజున కొనుగోలు చేస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడబోతూ ఉన్నాయి. రేపటి రోజున ఈ మేషరాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో శ్రమతో కూడిన ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. కీలక వ్యవహారాలలో మీరు రేపటి రోజున వెనకడుగు మాత్రం వెయ్యకూడదు. ప్రణాళికలకు మీరు రేపటి రోజున అనుగుణంగా ముందుకు సాగడం ద్వారా మీ పనులు వేగవంతంగా పూర్తి కాగలవు. స్థిర నిర్ణయాలు విజయాన్ని చేకూరుస్తాయి. రేపటి రోజున ఈ మేషరాశి వ్యక్తులకి మీరు మీ ఆరోగ్యాన్ని మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. రేపటి రోజున పెండింగ్ పనులను మీరు పూర్తి చేయగలుగుతారు. వ్యాపారులకు కూడా చాలా లాభదాయకమైనటువంటి రోజుగా మారబోతూ ఉంది. ప్రతిష్టాత్మకమైనటువంటి విజయాలు రేపటి రోజున మీరు పొందగలుగుతారు. అదేవిధంగా కుటుంబ సభ్యుల యొక్క సలహా మీకు రేపటి రోజున తోడవుతుంది. మిమ్మల్ని చూసి మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు గర్వపడతారు. పేరు ప్రతిష్ట పెరగడం వలన నూతన అవకాశాలు కూడా తలుపు తట్టే అవకాశం ఉండబోతోంది. మీ కృషి, శ్రమ వృధా కాకుండా ప్రతిఫలం అనేది పొందగలుగుతారు. మీరు చేసే ప్రతి కష్టానికి తగిన ఫలితం అయితే లభించే రోజుగా మారబోతోంది. ఇక వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా మీకు అనుకూలత అనేది ఏర్పడబోతూ ఉంది. నూతన అవకాశాలు పెరుగుతాయి. ఈ మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున క్రమశిక్షణతో మీరు చేసే పనులు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ముఖ్యంగా మేషరాశి వారికి రేపటి రోజున నూతన అవకాశాలు ఏర్పడబోతూ ఉన్నాయి. మేషరాశి వారికి రేపు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వారు ఆంజనేయ స్వామికి పూజ చేయడం చాలా మంచిది. అదేవిధంగా మీ దగ్గరలో ఉండేటటువంటి ఏదైనా శ్రీరామ మందిరానికి వెళ్ళి శ్రీరాముడికి అర్చన చేయించడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.